నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జాతీయ జెండాను ఆవిష్కరించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న మహేష్ బాబు ఫ్యామిలీ. భారత్ ప్రస్థానం ప్రపంచానికే స్ఫూర్తిదాయకం. స్వాతంత్ర దినోత్సవ వేళ ప్రధాని మోడీ కీలక వ్యాఖ్యలు. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, ఉచిత సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం. దంగేర్ గ్రామంలో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. నోబెల్ పాఠశాల ప్రాంగణంలో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. రాయచోటి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. రైతులకు మరో గుడ్ న్యూస్, త్వరలో రైతు భరోసా పథకం అమలు, CM revanth reddy. ప్రభాస్తో ఫౌజీ సినిమాలో నటించడం లేదని ప్రకటించిన మృణాల్ ఠాకూర్. పెద్దన్నగా అండగా ఉంటా, యువతకు సీఎం రేవంత్ భరోసా. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధికారికంగా పాల్గొన్నారు. కాకినాడ పోలీస్ పరేడ్ గ్రౌండ్ ఏర్పాటు చేసిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పవన్ కళ్యాణ్ మొట్టమొదటిసారి డిప్యూటీ సీఎం హోదాలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వేలాది మంది అమరుల త్యాగాల ద్వారా వచ్చిన ఈ స్వాతంత్ర వేడుకల వేళ తాము ఆనందించాల్సిన దానికంటే దేశ బాధ్యతను గుర్తు చేసుకునే రోజు అని, ఇలాంటి బాధ్యతే తనను ఈ రోజు ఈ స్థానంలో నిలబెట్టిందని గుర్తు చేశారు. అలాగే కాకినాడ జిల్లాకు చెందిన పలువురు స్వాతంత్ర యోధులను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గుర్తు చేశారు. దీంతో పాటుగా కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలు, డొక్కా సీతమ్మ గారి పేరు మీద మధ్యాహ్న భోజనం, ప్రభుత్వం అందిస్తున్న పలు పథకాల గురించి పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. తిరుమల శ్రీవారిని నటుడు మహేష్ బాబు ఫ్యామిలీ దర్శించుకుంది. బుధవారం తిరుపతికి చేరుకున్న నమ్రత శిరోద్కర్, గౌతమ్, సితారా అలిపిరి మార్గంలో కాలినడకన తిరుమలకు చేరుకున్నారు. రాత్రి తిరుమలలోనే బస చేసి తెల్లవారుజామున వెంకటేశ్వర స్వామి సేవలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాళ్ళను ఆలయ అర్చకులు ఆశీర్వదించి లడ్డు ప్రసాదం అందజేశారు. ఆలయం వెలుపల నమ్రత మాట్లాడుతూ తెలుగు ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. భారత్ ప్రస్థానం ప్రపంచానికే స్ఫూర్తిదాయకమని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. ఇవాళ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆయన పదకొండవసారి దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోటపై జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం ప్రధాని జాతినుద్దేశించి మాట్లాడుతూ దేశ ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. నాడు దేశం కోసం పోరాడిన మహనీయులను దేశం ఎల్లప్పుడూ స్మరించుకుంటుందని అన్నారు. దేశానికి స్వేచ్ఛా వాయువులు అందించిన త్యాగధనుల స్ఫూర్తిని కొనసాగించాలని పిలుపునిచ్చారు. ఎందరో మహానుభావులు ఈ దేశం కోసం జీవితాలను పణంగా పెట్టారని, అలాంటి మహనీయులకు దేశం రుణపడి ఉంటుందన్నారు. దేశవ్యాప్తంగా ఘనంగా హర్ ఘర్ తిరంగా వేడుకలు జరుగుతున్నాయని గుర్తు చేశారు. భారత్ ప్రస్థానం ప్రపంచానికే స్ఫూర్తిదాయకమని తెలిపారు. రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ లక్ష్యంగా అభివృద్ధి పథంలో ముందుకు వెళుతున్నామని పేర్కొన్నారు. స్వాతంత్రం కోసం నలభై కోట్ల మంది పోరాడారని, వారి ఆకాంక్షలను సాధించేందుకు నూట నలభై కోట్ల మంది పోరాడాలని ఆకాంక్షించారు. తమ ప్రభుత్వం పరిపూర్ణమైన లక్ష్యాన్ని నిర్దేశించుకుని ముందుకు సాగుతుందని స్పష్టం చేశారు. కొన్నాళ్లుగా దేశాన్ని వరుస విపత్తులు ఇబ్బంది పెడుతున్నాయని బాధిత కుటుంబాలకు ఆయన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. దళితులు, పీడితులు, ఆదివాసీలు గౌరవంగా బతకాలన్నారు. దేశాభివృద్ధికి భారీ ప్రణాళికలు అవసరమని పేర్కొన్నారు. ప్రపంచానికి భారత్ అన్నం పెట్టే స్థాయికి ఎదగాలన్నారు. ఇక తయారీ రంగంలో భారత్ను గ్లోబల్ హబ్ గా మార్చాలన్నారు. అదేవిధంగా భారత న్యాయ వ్యవస్థలో సంస్కరణ కూడా అవసరమని ప్రధాని మోదీ అన్నారు. ఆపద మొక్కులవాడు శ్రీ వెంకటేశ్వరుడు దివ్య సన్నిధి తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఈ మేరకు టోకెన్లు లేని భక్తులకు పన్నెండు గంటల సమయం పడుతుందని తిరుమల తిరుపతి దేవస్థానం పేర్కొంది. అదేవిధంగా మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనానికి నాలుగు గంటల సమయం పడుతుందని తెలిపింది. సర్వదర్శనానికి ఇరవై ఆరు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారని వెల్లడించింది. నిన్న శ్రీవారిని డెబ్బై రెండు వేల తొమ్మిది వందల అరవై ఏడు మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలం దంగేరు గ్రామంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మొదటగా గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులకు సన్మానం చేశారు. అలాగే జిల్లా పరిషత్ హై స్కూల్, అలాగే మండల ప్రాథమిక పాఠశాల, మెయిన్ స్కూల్, పెద్దమాలపల్లి స్కూల్లో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం బోడుప్పల్. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు రాఘవ గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. మా అడ్రస్ శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, Boduppal depot, Rama complex, Boduppal. Cell nine zero three zero two zero one nine four one.
Welcome back. Jogulamba Gadwal జిల్లా కేంద్రంలో నోబెట్ పాఠశాల యాజమాన్యం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపాల్ విజయలక్ష్మి జెండా ఆవిష్కరించారు. అనంతరం స్కూల్ నుండి గాంధీ చౌక్ వరకు స్వాతంత్ర దినోత్సవ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ టీచర్స్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
రాయచోటి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మున్సిపల్ చైర్మన్ ఫజాద్ బాషా, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ స్వీట్లు పంచిపెట్టారు. రైతులకు CM revanth reddy మరో గుడ్ న్యూస్ చెప్పారు. త్వరలోనే రైతు భరోసా పథకం అమలు చేస్తామని గోల్కొండ కోటలో జరిగిన స్వాతంత్ర వేడుకల సందర్భంగా ప్రకటించారు. ఇక అమెరికా పర్యటనలో ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడితో సమావేశం సానుకూలంగా సాగిందని తెలిపారు. తక్కువ వడ్డీకే రుణాలు ఇచ్చేందుకు అంగీకరించారని చెప్పారు. గత ప్రభుత్వం మాదిరి అధిక వడ్డీలకు అప్పులు తెచ్చి ప్రజల నెత్తిన భారం వేయమని CM revanth reddy వెల్లడించారు. హను రాఘవపూడి దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న ఫౌజీ సినిమాలో తాను నటించడం లేదని మృణాల్ ఠాకూర్ తెలిపింది. కొన్ని రోజులుగా దీనిపై వస్తున్న ఊహాగానాలకు ఆమె చెక్ పెట్టింది. మీ ఊహాగానాలకు ఫుల్ స్టాప్ పెడుతున్నందుకు క్షమించండి, నేను ఈ ప్రాజెక్టులో లేను అని ఇన్స్టాలో పేర్కొంది. ప్రభాస్ మృణాల్ కలిసి ఉన్న ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో వీరిద్దరు జంటగా నటిస్తున్నారనే ఊహాగానాలు వచ్చాయి. అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే ముప్పై వేల మందికి నియామక పత్రాలు అందించామని CM revanth reddy తెలిపారు. TGPSCని ప్రక్షాళన చేసి గ్రూప్ వన్ ప్రిలిమినరీ పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి డిఎస్సి నిర్వహించాం. వయోపరిమితిని నలభై ఆరు ఏళ్లకు పెంచాం. మీ సమస్యలు ఏమైనా ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, మేం పరిష్కరిస్తాం. చెప్పుడు మాటలు విని మీ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని revanth reddy తెలిపారు. పెద్దన్నగా మీకు అండగా ఉంటానని యువతకు భరోసా ఇచ్చారు. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. జాతీయ జెండాను ఆవిష్కరించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న మహేష్ బాబు ఫ్యామిలీ. భారత్ ప్రస్థానం ప్రపంచానికే స్ఫూర్తిదాయకం. స్వాతంత్ర దినోత్సవ వేళ ప్రధాని మోడీ కీలక వ్యాఖ్యలు. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. ఉచిత సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం. దంగేరు గ్రామంలో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. నోబెల్ పాఠశాల ప్రాంగణంలో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. రాయచోటి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. రైతులకు మరో గుడ్ న్యూస్. త్వరలో రైతు భరోసా పథకం అమలు. CM revanth Reddy. ప్రభాస్తో ఫౌజీ సినిమాలో నటించడం లేదని ప్రకటించిన మృణాల్ ఠాకూర్. పెద్దన్నగా అండగా ఉంటా, యువతకు సీఎం రేవంత్ భరోసా.
ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి శ్రావ్య టీవీ.